హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మనం Dorabavi Vanthena టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాము. సో ఈ Dorabavi Vanthena అనేది మనకి ఎందుకు వచ్చింది, ఎక్కడున్నది అనేది ఈరోజు మనం పూర్తిగా ఈ వీడియో వీడియోలో తెలుసుకుంటున్నాము. వెళ్ళిపోదామా వీడియోలోకి? Dorabavi Vanthena అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? Andhrapradesh లో ఉన్న ఈ ఉయ్యాలవాడ రైల్వే వంతెన గురించి తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఈ వంతెన ఎక్కడ ఉందో తెలుసా? నల్లమల్ల అడవులలో giddalur nandyal మధ్యన ఉంది. ఇది చలమరంజిలో ఉంది. Dorabavi Vanthena ఒక కిలోమీటర్ పొడవు ఉంటుంది. ఈ వంతెనను కేవలం మనుషుల ద్వారానే ఏ యంత్రాల సాయం లేకుండా ఇనుప దిమ్మలను ఒక్కొక్కటిగా పేర్చి నిర్మించారు. ఈ వంతెన కట్టడం కోసం కూలీలు వాళ్ళ రక్తధార పోశారు. Dorabavi వంతెనను కట్టడానికి మూడేళ్లు సమయం పట్టింది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పనులు మొదలుపెట్టి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పూర్తి చేసి అదే సంవత్సరంలో మొదటి రైలును ఆ వంతెన పైన పరుగులు తీయించారని రైల్వే బోర్డుకు సంబంధించిన కొందరు అధికారులు చెప్పారు. ఈ వంతెనకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే రెండు వందల అరవై అడుగుల ఎత్తులో వంతెనను నిర్మించారు కాబట్టి స్ప్రింగ్లను అమర్చారట. దానివల్ల ఏ చిన్నపాటి గాలి వీచినా ఉయ్యాలలాగా ఊగేదట. అందుకే ప్రయాణికులు ఆ వంతెన పైన ప్రయాణించడానికి బాగా ఇష్టపడేవారట. ఈ వంతెన పైన నూట పదేళ్ళు రైలు నడిపారు. అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు మీటర్ గాజ్ నుంచి బ్రాడ్ గాజ్కి ఉత్తర్వులు జారీ చేశారు. అప్పుడు ఆ పక్కనే కొత్త రైల్వే బ్రిడ్జిని కట్టారు. Dorabavi వంతెనకు గల పేరు ఎందుకు వచ్చిందంటే పూర్వం బ్రిటిష్ వాళ్ళు దొరలను అని పిలిచేవారు. ఈ వంతెన కోసం నల్లమల్లాలో నివసించాడని దొరలు నీటి కోసం బావిని తవ్వించారు. అందుకే ఈ వంతెనకు Dorabavi Vanthena అని పేరు వచ్చింది. సో ఇదనమాట Dorabavi Vanthena గురించి మనం తెలుసుకున్న టాపిక్. అండ్ అలాగే మీ నా ఛానల్లోకి మొదటిసారిగా వచ్చినట్టయితే please like, share and subscribe my channel. అలాగే పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే పక్కన ఆల్ అని వస్తుంది. మీ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. Thank you friends.